హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to Krishna's kitchens. ఈరోజు వీడియో వచ్చేసి సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి chamagadda fry అండి. ఈ chamagadda fry అంటే చాలామందికి జిగురు ఉంటుందని ఇష్టం ఉండదండి. బంక బంకగా జిగురుగా ఉంటుందని చాలామంది తినరు. అలా ఏం లేకుండా, జిగురు అనేది లేకుండా చాలా టేస్టీగా క్రిస్పీ క్రిస్పీగా ఆలుగడ్డ కంటే మించిన టేస్ట్ తోటి చాలా బాగుంటుంది ఈ ఫ్రై. ఒకసారి ఇలా ట్రై చేయండి, సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక హాఫ్ కేజీ చామగడ్డలు తీసుకొని వీటిని 3-4 టైమ్స్ బాగా నీట్గా వాష్ చేసుకోవాలండి. ఇందులో మట్టి ఎక్కువగా ఉంటుంది కాబట్టి వాష్ చేసుకోవాలి. ఆ తర్వాత కుక్కర్లో వేసుకొని చామగడ్డలు మునిగేంత వరకు వాటర్ వేసుకోవాలండి. మీరు లావు దుంపలు తీసుకుంటే 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. కొంచెం చిన్న సైజ్ అయితే 2 విజిల్స్ సరిపోతాయండి. వాటర్ మాత్రం చామగడ్డలు మునిగేంత వరకు వేసుకుంటే సరిపోయిద్దండి, ఎక్కువ పట్టవు మనకి. ఇప్పుడు వీటిని స్టవ్ మీద పెట్టుకొని 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు దీనికోసం ఒక పొడి తయారు చేసుకుందాం. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఒక 10 ఎండుమిర్చి వేసుకొని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులోనే ఒక 2 టేబుల్ స్పూన్లు శనగపప్పు వేసుకొని చిన్న మంట మీద అది కూడా ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకోండి. అది కూడా కొంచెం ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. అందులోనే ఒక 2 టేబుల్ స్పూన్లు నువ్వులు వేసుకోండి. నువ్వులు లాస్ట్లో వేసుకోండి, ఎందుకంటే నువ్వులు చాలా త్వరగా ఫ్రై అయిపోతాయి. మనం పెన్నం మీద వేయగానే చిటపటా చిటపటా అని అన్నీ కిందకి వెళ్ళిపోతూ ఉంటాయండి. అందుకే లాస్ట్లో వేసుకొని దించేయండి. ఇప్పుడు ఇంకో అదే ప్యాన్ పెట్టుకొని ఒక 2 లేదా 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత 2 ఎండుమిర్చి, 1 టేబుల్ స్పూన్ పోపు గింజలు వేసుకొని అవి చిటపట అనివ్వాలి. చిటపట అన్న తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ఇలా పొడవుగా కట్ చేసుకొని ఒక 2 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకొని ఉల్లిపాయలు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఫ్రై అయ్యేలోపు మనం చామగడ్డలు చూడండి ఉడికించి నేను ఒలిచి పెట్టుకున్నాను. వీటిని ఇలాగా రౌండ్గా కట్ చేసుకోవాలి, సన్నగా. మరి లావుగా వద్దు, మరి అంత సన్నగా వద్దండి, మీడియంగా కట్ చేసుకోవాలి. చూడండి అన్నీ ఇలాగా కట్ చేసి పెట్టుకోవాలి. చూడండి ఉల్లిపాయలు మగ్గినాయండి. అందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అది కూడా మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన దాంట్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న చామగడ్డ దుంపలు వేసుకోవాలి. వేసుకొని ఇవి మీడియం ఫ్లేమ్లో 10 to 15 minutes fry చేసుకోవాలండి చిన్న మంట మీద. ఇది ఫ్రై అయ్యేలోపు మనం ఇప్పుడు ఇది మిక్సీ పట్టుకుందాం. ఆ వేయించుకున్న వాటిలో తగినంత ఉప్పు వేసుకొని ఇలా మిక్సీ పట్టుకొని అందులో మళ్ళీ ఒక 10 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మళ్ళీ ఇంకొకసారి ఫైన్గా మిక్సీ పట్టుకోండి. ఇలా పొడి చేసి పెట్టుకోండి పక్కన. చూడండి మనకు చామగడ్డలు ఫ్రై అయిపోయినాయి. చూడండి మ్యాక్సిమం దగ్గరికి వచ్చేసినాయి. మంచిగా ఇట్లా కలర్ రావాలండి, అప్పుడే మనకు తింటుంటే క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల. ఇప్పుడు అందులో ఒక హాఫ్ టేబుల్ స్పూను పసుపు వేసుకొని మనం రెడీ చేసి పెట్టుకుని ఆ పొడి కూడా వేసుకొని మరో 5 నిమిషాలు చిన్న మంట మీద ఫ్రై చేసుకోవాలి.
మొత్తం బాగా ఈ ఫ్రైకి అంతా పొడి అంతా ఫ్రైకి పట్టేలాగా బాగా కలుపుకోండి. చూడండి, మొత్తం బాగా కలిసింది కదా. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకొని దించేసుకోవడమండి. కొత్తిమీర ఆప్షనల్, ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. అంతేనండి, చామగడ్డ ఫ్రై క్రిస్పీ క్రిస్పీగా చాలా ఈజీగా 5-5 నిమిషాల్లో చేసేసుకోవచ్చు. చాలా ఫాస్ట్గా అయిపోతుంది, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. చూడండి, పప్పులోకి, సాంబార్లోకి, ఉట్టిగా తినడానికైనా చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఆలుగడ్డ ఫ్రై అనుకొని చాలా బాగా తినేస్తారండి. నా వీడియో నచ్చిందా? నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for the watching. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. తినని వాళ్ళకు కూడా ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు.